Hello viewers, welcome to my channel. పారితోషికాలు తీసుకొని సినిమాల్లో నటించేస్తారు, కానీ చాలామంది ఆర్టిస్టులు ప్రమోషన్లు అంటే మాత్రం అదేదో తమ బాధ్యత కాదన్నట్టు దూరంగా ఉంటారు. ఉదాహరణకు నయనతారనే తీసుకుంటే ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా ప్రీ రిలీజ్ పబ్లిసిటీకి మాత్రం ససేమిరా అంటుంది. ఒకవేళ అడిగినా కూడా ఇది నా పద్ధతి అంటూ ఇలాగే ఉంటానంటూ సమాధానం చెప్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో లీడ్ యాక్టర్స్ ప్రచారంలో భాగమైతేనే మూవీని జనాలకు మరింత దగ్గర చేయగలం. ఈ మార్కెటింగ్ సూత్రాన్ని అణువణువున వంట పట్టించుకోబట్టే త్రిబుల్ ఆర్ లాంటి భారీ మల్టీ స్టారర్కు సైతం రాజమౌళి ఇద్దరు హీరోలను పట్టుకొని దేశ విదేశాలు తిరిగి వచ్చాడు. ఈ సందర్భంలో SJ సూర్య గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇతర భాషల్లో సినిమాలు చేసినా సరే ప్రమోషన్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేయడం లేదు. గేమ్ చేంజర్ కోసం హైదరాబాద్ వచ్చాడు. లోకల్ కాబట్టి చెన్నైలో కూడా పాల్గొన్నాడు. వెళ్ళకపోయినా పెద్ద నష్టం లేదు, కానీ శ్రమ కోర్చి ముంబై కూడా వెళ్ళాడు. ఇక శంకర్ లేడు, కానీ SJ సూర్య ఉన్నాడు. అక్కడి నుంచి నేరుగా రాజమండ్రికి చేరుకున్నాడు. తర్వాత బెంగళూరు ట్రిప్పు. ఇక ఏ చోటికి వెళ్ళినా స్థానిక భాషలో మాట్లాడుతూ మీడియాకు, ప్రేక్షకులకు మరింత దగ్గరవుతున్నాడు. అలాగని SJ సూర్య డేట్లు దొరికేంత ఖాళీగా అయితే లేడు. 2 ఏళ్ల డైరీ బిజీగా ఉంది. ఇప్పుడే కాదు, గడిచిన గత ఏడాది కూడా సరిపోదా శనివారం కోసం కూడా SJ సూర్య ఇదే తరహాలో నాని, వివేక్ ఆత్రేయతో కలిసి ప్రమోషన్లలో ముందున్నాడు. చేతిలో 7-8 సినిమాలతో ఎంఎఫ్ బిజీగా ఉన్న ఈ విలక్షణ నటుడు ఇంత ఓపిగ్గా తిరగడం చూస్తే రెమ్యునరేషన్ ఎక్కువ ఇచ్చినా తప్పులేదనేది నిర్మాతల భావన. పర్ఫార్మెన్స్తో పాటు పాత్రను నిలబెట్టడం, సొంతంగా డబ్బింగ్ చెప్పడం లాంటి లక్షణాలు దర్శకులకు బెస్ట్ చాయిస్గా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్తో ఖుషి లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన ఈ దర్శకుడు 2 దశాబ్దాల తర్వాత మోస్ట్ వాంటెడ్ ఆర్టిస్ట్గా మారిపోవడం అనేది అతని మంచి ప్రయాణానికి ఉదాహరణ అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.